ఆ విధంగా ప్రజలు వస్తే, ఆ విధంగా దీవించబడితే, ఆ విధంగా అనేక మంది వస్తే, బైబిల్లో అద్భుతం ఏంటంటే, ప్రభు యొక్క శిష్యులు కొంతమంది ఒక వ్యక్తిని మరొక వ్యక్తిని తీసుకొని వచ్చారు. ఆ తీసుకొని వచ్చిన వ్యక్తి అక్కడే ఉన్నాడు, కానీ ఆ తీసుకుని రాబడిన వ్యక్తి మాత్రం సేవలో ఎక్కడికో వెళ్ళిపోయాడు. అనగా అర్థం ఏంటంటే, ఒక వ్యక్తి ఒక మార్గాన్ని దేవుని కొరకు చూపించినట్లయితే ఈ మార్గం ఆ వ్యక్తిని ఎక్కడికో తీసుకువెళ్తుంది. ఆ వ్యక్తి ఎక్కడో ఉండే విధంగా దేవుడు ఆ వ్యక్తిని సహాయం చేస్తాడు. అంత గొప్ప దేవుడైన అన్ని అద్భుతాలు మన జీవితంలో దేవుడు చేసే దేవుడైన. కానీ ఒక వ్యక్తి నమ్మి విశ్వాసంతో ప్రభు ఉన్నాడు, ప్రభు చేస్తాడు, ప్రభు ఇస్తాడు, ప్రభు దగ్గర నా కొరకు ఒక ఆశీర్వాదం ఉంది అని చెప్పి మీరు తప్పనిసరిగా రావాలి. ఇట్లాంటి కూడుకులంటే, ప్రార్థనలు అంటే, ఉద్యమం అంటే, ఉత్సాహం అంటే మీరు ఏం చేయాలంటే ఉరకలేయాలి, గుటకలేయాలి, పరిగెత్తాలి. ఎప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళాలా అని మీ యొక్క పాదములు, తలంపులు, ఆలోచనలు అన్నీ కూడా ప్రభు సన్నిధిలో ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక వ్యక్తి దేవునికి ఎంత దగ్గరగా ఉంటాడో ఆ వ్యక్తి యొక్క జీవితంలో సమస్యలు అంత దూరంగా ఉంటాయి. ఒక వ్యక్తి వాక్యానికి ఎంత దగ్గరగా ఉంటాడో ఆ వ్యక్తికి పాపం అంత దూరంగా, అంత ఏమండి సుదూరంగా అది ఎక్కడో ఉండడానికి అవకాశం ఉంది. అనగా ఈరోజు ప్రభు బిడ్డలు ఏం చేయాలంటే, దేవుని బిడ్డలు దేవుని దగ్గరికి రావాలి, దేవునితో నడవాలి, దేవునితో ఉండాలి, దేవునితో సహవాసం చేయాలి, దేవునితో మంచి సాంగత్యాన్ని పెంచుకోవాలి, దేవునితో వారి ప్రయాణాన్ని జీవితాన్ని ముందు కొనసాగించాలి. ఆ విధంగా కొనసాగిస్తే నిజంగా ఎంతో మంచి దీవెన ఆశీర్వాదం ఉంటుంది. ఒకసారి ఒక వ్యక్తి ఒక స్నేహితుని కలిశాడు. చాలా కాలం అయింది కలిశాడు. హలో బ్రదర్ బాగున్నామని చెప్తే బాగున్నామని చెప్పాడు. సరే మా ఇంటికి రండి అని చెప్పాడు. ఇంటికి రమ్మని చెబుతూ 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 ఆ వ్యక్తి చెయ్యి పట్టుకొని భుజం మీద చెయ్యి వేసి మాట మంచి మాట్లాడుతూ పలకరిస్తూ అనేకమైన విషయాలను ఆ వ్యక్తి అడుగుతూ సమాధానం చెబుతూ నడుచుకుంటూ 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 వెళ్తున్నారు. ఏమైందంటే చివరికి ఆ ఇల్లు వచ్చింది.
తన స్నేహితుడు అంటున్నాడు, సమయం అయిపోతుంది, నేను వెళ్ళిపోవాలి అని అంటే ఆ ఫ్రెండ్ అంటున్నాడు, నువ్వు ఎక్కడికి వెళ్తావురా ఈ సమయంలో, టైం అయిపోయిందిగా, మా ఇంటికి రా అని చెప్పి స్నేహితుడు తన స్నేహితుడితో వచ్చినందున ఆ స్నేహంలో సమయం తెలియక తన వెంట వస్తూ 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 వస్తుగా ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్ళాడంటే తన ఇంటిలో ప్రవేశించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. బైబిల్లో దేవునికి స్నేహితులు ఇద్దరు ఉన్నారు. ఎవరు చెప్పండి? ఎవరు చెప్పండి? అబ్రహాము ఎవరు? అబ్రహాము నా స్నేహితుడు. Abraham is my best friend. నా ప్రియమైన స్నేహితులు ఎవరంటే అబ్రహాం. ఈ అబ్రహాము గురించి దేవుని యొక్క వాక్యం అంటున్న మాట ఏంటంటే, అబ్రహాముకు చేయవలసిన విషయాన్ని నేను మానుదునా, నేను చెప్పకుండా మానుదునా అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. అనగా అర్థం ఏంటంటే, అబ్రహాము దేవునికి స్నేహితుడు కనుక తనకు చెప్పదలసిన చెప్పవలసిన కార్యాన్ని దేవుడు చెప్పకుండా ఉండలేదు, దేవుడు చెప్పేశాడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక వ్యక్తి దేవునికి స్నేహితుడిగా మార్చబడితే నీ గురించి నీ దేవునికి ఆయన మనసులో ఎటువంటి ఉద్దేశాలు ఉన్నాయో నీ గురించి ప్రభు చెప్పక మానలేడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రిస్మస్ పండుగ వచ్చింది. ఒక చిన్న బిడ్డకి మరొక బిడ్డ స్నేహితుడు ఉన్నాడు. వాళ్ళ అమ్మగారు బట్టలు కొని బీరువాలో దాచిపెట్టారు. పెడితే ఆ చిన్న బిడ్డలు ఎవరిద్దరు ఎవరు స్నేహితులు కదా, వాళ్ళు అంటున్నారు, నా బట్టలు చూస్తావా, నా బట్టలు చూస్తావా, నా బట్టలు చూస్తావా అంటున్నారు. ఏ బట్టలు రానంటే, మా మమ్మీ ఈ క్రిస్మస్ పండుగలో నాకెంత మంచి బట్టలు కొన్నదో అని అన్నాడు. ఏం బట్టలు రా అని అంటే, అది ఫుల్ ప్యాంటు కూడా కాదు, సెరాయి సెక్కు ఏమండి చొక్కా గుడ్డ, సెరాయి షర్టు ప్యాంటు హాఫ్ లెక్కర్ తీసుకున్నాడు. తన స్నేహితుని పిలిచి రారా రారా అని పిలిచి తీసుకుని వెళ్ళి ఆ పెట్టి తెరిచి ఆ బట్టలు తన స్నేహితుని చూపించాడు. అంటే అర్థం ఏంటంటే, తన స్నేహితునికి తన స్నేహితుడు ఏది కూడా చూపించకుండా చెప్పకుండా ఉండలేడు, సమస్తము కూడా చూపిస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ విషయాలు మీకేమర్థం అవ్వాలంటే, స్నేహితుల మధ్యన దాపరికాలు దాపరికాలు ఉండవు, దాపరికాలు ఉండవు. No top secrets.
రహస్యాలు ఉండవు, దాపరకాలు ఉండవు, దాచే విషయాలు ఏమి కూడా లేవు. ఈరోజు ఒక మాట, ఈరోజు ఒక ప్రశ్న. ఈరోజు ప్రభుని స్నేహితుడైతే నువ్వెందుకు దేవుని దగ్గర ఎన్నో విషయాలు దాస్తున్నావు? ఎన్నో విషయాలు దాస్తున్నావు నువ్వు ఈరోజు దేవుని సన్నిధిలో ఎన్నో విషయాలు దాస్తున్నావు. నీ కుటుంబం గురించి, నీ గురించి, నీ భర్త గురించి, నీ బిడ్డల గురించి, నీ వ్యవస్థ గురించి ఎన్నో విషయాలు దాస్తూ ఉంటున్నావు. ఒక ఆయన అంటాడు, డాక్టర్ దగ్గర రోగాన్ని, దేవుని దగ్గర పాపాన్ని దాయలేము. ఏం చేయలేము? దేవుని దగ్గర పాపాన్ని దాయలేము, డాక్టర్ గారి దగ్గర రోగాన్ని దాయలేము. ఈ రెండు దాచినట్లయితే దాచిన వ్యక్తికే అపాయం, అపాయం, ప్రమాదం, చాలా ఇబ్బంది, సమస్య అనేది నీ జీవితంలో కలగడానికి అవకాశం ఉందన్నమాట. అందుకే స్నేహితుల మధ్యన దాపరకాలు లేవు కనుక సొదొమ పట్టణంలో లోతు ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో ఏమండి అబ్రహాము సందేహించక, సంశయించక దేవుని సన్నిధిలో ఏమండి నా దేవునితో చెప్పాలి అనే ఉద్దేశంతో మనసు విప్పి చెప్పగలిగే మనసు ఉన్నందున దేవుని సముఖంలో అబ్రహాము ప్రార్థన చేస్తున్నందువల్లే కదా లోతు తప్పించబడి ప్రమాదము నుండి బయటపడ్డాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదే అబ్రహాం అనుమానముతో, సందేహంతో, సిగ్గుతో, నా భారం ప్రభు భరించాలా? నేను ఎందుకు ప్రభుని కష్టపెట్టాలి? నేను ఎందుకు దేవుని బాధ పెట్టాలి? నేను అంటున్నాను, ఈ ప్రపంచం యొక్క భారం అంతటిని భరిస్తున్న దేవునికి నీ భారం ఒక లెక్క. ఈ ప్రపంచము సమస్యలన్నీ సహిస్తున్న దేవునికి నీ సమస్య ఒక లెక్క. ఆ స్వస్థపరిచే దేవాది దేవుని ముందు అనేక రోగాలను స్వస్థపరిచే దేవునికి నీ వ్యాధి ఒక లెక్క. దయతో మనం గమనించాలి, ఆలోచించాలి. ఈరోజు ప్రభు బిడ్డలమైన మనం దేవుని సన్నిధిలో దాచకూడదు. మనం మన ముందు ఎన్ని సమస్యలు ఉంటాయో, ఎన్ని అంశాలు ఉంటాయో, ఎన్ని విజ్ఞాపనలు ఉంటాయో, ఎన్ని ప్రార్థన విన్నపాలు ఉంటాయో, అవన్నీ ఈరోజు క్రైస్తవుడు దేవుని సన్నిధిలో సందేహించక, సంశయించక ఈరోజు ఒక వ్యక్తి దేవుని సముఖంలో అవి చెప్పగలగాలి, చెప్పగలగాలి, చెప్పగలగాలి. దేవునితో మాట్లాడే విధానాన్ని ఏమంటారు చెప్పండి ఒకసారి?
దేవుడు నీతో మాట్లాడితే వాక్యము అంటారు. నీవు దేవునితో మాట్లాడితే ప్రార్థన అంటారు. దేవుని స్తోత్రం. నీతో దేవుడు మాట్లాడితే వాక్యం, వాక్కు అంటారు. నీవు దేవునితో మాట్లాడితే ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన అంటారు. ఈరోజు ఒక మాట, మనతో దేవుడు ఎక్కువగా మాట్లాడుతున్నాడా, లేకపోతే మనము దేవునితో ఎక్కువ మాట్లాడుతున్నామా? జస్ట్ లైక్ ఒక చిన్న ప్రశ్న, ఒక చిన్న ప్రశ్న. దేవుడే మనతో ఎన్నోసార్లు మాట్లాడుతూ ఉంటాడు. ఈ రోజు కూడిక, రేపు ఉదయం కూడిక, రేపు నైట్ కూడిక. అబ్బాబా పాస్ గారు మనం తినేస్తున్నారండి, రాకపోతే ఫోన్ దంచేస్తున్నారండి. ఈ దంపుడంతా నీ కొరకే, ఈ ఫోన్లన్నీ నీ కొరకే, ఈ కనెక్టివిటీ, ఈ కనెక్టింగ్ అంతా నీ కొరకే. ఏదో ఒక రకంగా నిన్ను ఏమని రోగులో వేసి దేవుడు రుబ్బుతాడు. రుబ్బుతేనే తప్ప అనేక మందికి ఆహారంగా మార్చబడవు. దేవుని స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. ఒక అమ్మ గారెలు వండుకోవాలని ఆశ ఉంది, రాహి నమ్ముకో నాకు అనుకోండి, పప్పు తెచ్చాను, గారెలు అయిపోతాయా? అమ్మ వినండి, ఓ నానబెట్టాను, గారెలు అయిపోతాయా? ఓ ఉదయం నానేస్తాయి, గారెలు అయిపోతాయా? లేదు లేదు, తేవాలి, కడగాలి, వేరాలి, శుభ్రం చేయాలి, నీటిలో నానబెట్టాలి. ఆ ఉదయం మిక్సీలో వేసి బాగా మిక్సీ కొడితేనే తప్ప, లేకపోతే ఇద్దరు నాలాంటి బలమైన వ్యక్తులు ఏమని రోకల్లో వేసి రుబ్బో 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 రుబ్బితే తప్ప అదేంగా మార్చబడదు. ఆ మాటకు వచ్చి మరొక మాట మధ్యలో వాడతారు, ఈ సోయ బాగా రాలేదక్క, ఇది గాలి పాడైపోతే ఒక డైలాగు, గాలి బాగుంటే మరొక డైలాగు. హల్లెలూయా, హల్లెలూయా. అది బాగా వచ్చింది అనుకోండి, ఎంత బాగా రుబ్బానో, ఎంత బాగా చేశానో, ఎంత బాగా కష్టపడానని చెప్పి ఏమండి, గాలి బాగుంటే అందరికీ ఇస్తామండి, గాలి బాగా లేకపోతే ఎవరికి ఇవ్వం మనం. ఎందుకు? మన వంటల యొక్క ప్రభావము బయటపడిపోతుందన్నమాట. ఓహో, దేవుని స్తోత్రం. కొంతమంది నాలో ఏమండి నాలాంటి ఉంటారండి, వీరి బుద్ధి ఏంటంటే బాగలేనప్పుడు అన్ని పనిచేస్తారు, అన్ని పనిచేస్తారు, అందరికీ చేస్తారు. బాగున్నప్పుడు ఒక రెమ్మ, ఒక మొక్క, ఒక తొక్క, ఉల్లిపాయ తొక్క కూడా బయటికి ఇవ్వరు. దేవుని స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా.
అంటే ఏంటంటే బాగుంటే వాళ్ళకి, బాగలేకపోతే ఇతరులకి, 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 అవుటర్స్, అవుటర్స్, అవుటర్స్. దేవుని స్తోత్రం కలుగును కాక. ఈరోజు ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో బాగా నలగొట్టబడడానికి, నలపడానికి, ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఈ విధంగా ప్రార్థన చేయటానికి ఉపవాసాలు, కూడుకులు, జాగరాలు, ప్రార్థనలు, విజ్ఞాపన, విన్నపాలు, అనేక మంది సేవకులు వచ్చి కన్నీరు కార్చి మీ మధ్యలో వాక్యాన్ని ఇచ్చారంటే దాని అర్థం ఏంటంటే ఏదో ఒక రకంగా దేవుడు మనల్ని నలుపుతూ ఉన్నాడు, సరిచేస్తూ ఉన్నాడు, దేవుడు బాగు చేస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒక ఆయన చెరువుకి వెళ్ళి ఒక చేప తెచ్చాడు. దాని పేరే బొచ్చు. ఏం పేరు? దా- దాని పేరే బొచ్చు. అంటే అర్థం ఏంటి? పులుసు ఎక్కువగా ఉన్న చేప, పులుసు ఎక్కువగా ఉన్న చేప. కొత్తగా పెళ్ళైంది, భర్త కొనుక్కొచ్చాడు, ఏమండి మార్కెట్కి వెళ్ళి తీసుకుని వచ్చాడు. ఆ తీసుకుని వచ్చిన తర్వాత ఏమండి పాపం ఏమండి ఆ అమ్మ ఏమండి ఎలుబాబుందాయి కాబట్టి ఏమండి వచ్చిన వెంటనే ఏమండి అడప దడప కడిగేసి కోసి వండేసింది అనమాట. తింటుంటే ముక్క దొరకలే, తింటుంటే ఏం దొరుకుతుంది? I mean బొచ్చు లాంటి బొలుసు దొరుకుతుంది, పొలుసు దొరుకుతుంది. దేవుని స్తోత్రం కలుగును కాక. బొచ్చు లాంటి పొలుసు దొరుకుతూ ఉంది. ఇదేంటే ఈ విధంగా వండావు? నేను చేసుకున్నప్పుడు మీ ఇంట్లో ఏం చెప్పారంటే, మా అమ్మే, మా పాప, my dear daughter, my dear daughter అందరికన్నా మా ఇంట్లో టాప్ అండి వంటలు అని అన్నారు కదే, ఇదేంటే ఎలాగొండావు నువ్వంటే, అప్పుడు చెప్పిందంట ఆమె, ఏదో నువ్వు చెప్పు, నువ్వు చేసుకుంటావు అని చెప్పి. ఆ విధంగా అమ్మ ఏదో గొప్పగా చెప్పారు కానీ ఏమండి గొప్పగా ఏమండి గొప్పగా చెప్పారు కానీ నేతి బీరకాయలు నేతి ఉంటుందండి, నెయ్యి ఉంటుందండి? ఏమండి మైసూర్ పాకలో మైసూర్ ఉంటుందండి? అబ్బే ఈ రెండు ఎలాగ ఉండవు, నేను అలాగే ఉంటున్నాండి అని చెప్పిందంట. కొట్టండి చెప్పండి. దేవుని స్తోత్రం కలుగును గాక, దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు ఏమండి ఈ యొక్క సహవాసము దేని కొరకంటే, ఒక వ్యక్తి ఈ సహవాసానికి వచ్చిన తర్వాత ఏదో ఒక రకంగా దేవుని కొరకు నువ్వు ప్రకాశించాలి, నువ్వు మండాలి, నువ్వు ప్రజ్వలించాలి. వస్తూ ఉంటుందో ఈరోజు ఒక వ్యక్తి కూడా దేవుని సన్నిధిలో ఎన్నిసార్లు కడగబడుతున్నా సరే, కడగబడుతున్నా సరే, ఎన్నిసార్లు సరిచేయబడుతున్నా సరే, ఒక ఆయన అంటాడు కదా, ఎలక తోక ఎంత తోమినా నలుపే గాని తెలుపు రాదు మిత్రమా అని అన్నాడు ఒక ఆయన. ఏంటన్నాడు? ఎలుక తోక ఎంత ఉతికినా తెలుపు తెలుపే కానీ అనలేదు, నలుపు నలుపే కానీ అది తెలుపు రాదు కదా సుమా అని అన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వేప చెట్టు కిందకి వెళ్ళి వేప పండు తింటే అది పండు కాబట్టి అది తీపనుకుని తింటే నీ భ్రమ. వేప చెట్టు పండు ఏ విధంగా ఉంటుంది? వేప చెట్టు కింద పండు ఏ విధంగా ఉంటుందంటే అది ఏమండి, అది చేదుగానే ఉంటుంది. దేవుని స్తోత్రం కలుగును కాక. ఈరోజు అనేక మంది క్రైస్తవులు ఏమండి తెలివి మీరిపోయారు. ఏం మీరిపోయారు? తెలివి మీరిపోయారు. ఈరోజు ఒక ఊరు మేము ఏమండి ఒక ఆదరణ కూడికకి వెళ్ళాం. ఆ గ్రామంలో చూసినట్లయితే పాతకాలపు క్రైస్తవులు పాతకాలపు క్రైస్తవులు వాళ్ళ భక్తి చూస్తే నిజంగా మాకు ఆశ్చర్యపోయింది. వాక్యం వెంబడి వాక్యం, వాక్యం వెంబడి వాక్యం. పాస్టర్ గారు మేమైనా బైబిల్ పట్టుకొని చెబుతున్నాం కానీ వాళ్ళు బైబిల్ పట్టుకోకుండా చెప్పేస్తున్నారు. దేవుని స్తోత్రం. మేము పుట్టు క్రైస్తవులు అంటే మేము ఏం క్రైస్తవులు? పుట్టుకతోనే క్రైస్తవులు అంటారు. వాళ్ళ తాత క్రైస్తవుడు, వాళ్ళ తాత తాత క్రైస్తవుడు. ఈ విధంగా అనేక మంది ఆ విధంగా భక్తిని కలిగి వస్తున్న వంశాలు అవి. చాలా గొప్ప పెద్ద వంశాలు ఆ విధంగా మార్చబడ్డాయి. వారందరూ కూడా మాట్లాడుతుంటే, వాక్యం చదువుతుంటే, పాటలు పాడుతూ ఉంటే, సాక్ష్యం చెబుతూ ఉంటే, ఆ చనిపోయిన వ్యక్తి గురించి చెబుతూ ఉంటే మా కళ్ళు బయలుగా మూసాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ రోజున క్రైస్తవుడు వాక్యంలో ఆరితేరాలి. దేవుని క్రైస్తవుడు ప్రార్థనలో ఆరితేరాలి, విశ్వాసంలో ఆరితేరాలి, భక్తిలో బలవంగా మార్చబడాలి, శక్తివంతులుగా మార్చబడాలి, విశ్వాసంలో యోధులుగా మార్చబడాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని స్తోత్రం కలుగును గాక. కొంతమందికి మన గ్రామంలో కొన్ని బిరుదులు ఉంటాయి. ఏ బిరుదులు? ఆ అమ్మ పొలం పనికి వెళ్తే భలే పాడుతుందండి అంటారు. అమ్మ వినాలి, అమ్మ వినాలి. నేను నవ్వుకోనికి ఒక పాట పాడతాను. అప్పుడప్పుడు పొలం పాటలకు వెళ్ళినప్పుడు పాడారు కదమ్మా, అచ్చియమ్మ చల్లయ్యమ్మ రామరా చందనాలు ఇవి ఉన్నాయి కదా, పాడన్నారా? ఏమండి, పాత వాళ్ళకి బాగా తెలుసు. ఆ అప్పయ్యమ్మకు, తర్వాత లక్ష్మీకాంతమ్మ తల్లి గారికి, అన్నమ్మకు, సూరమ్మకు, అమ్మ మీకు కూడా తెలుసా? ఆ అమ్మకు తెలియదు, ఆ జనరేషన్ వేరు. ఏమండి ఈ పాతకాలంలో ఏమండి సగం పొలమంతా కూడా ఏమండి సగం పొలమంతా కూడా పాటలు పాడుకుంటూ ఉడుచుకుంటూ వెళ్ళిపోయేవారంట. అంటే అర్థమేంటి?
అర్థమేంటి? ఆ పాటలో, ఆ ఉజ్జీవములో, ఆ ఉత్సాహములో, ఏమండి ఆ స్వరములో ఆ పాడుతూ ఉంటే సమయము తెలియదు, పని తెలియదు. దేవుని స్తోత్రం కలుగును కాక. ఈరోజు మన సంఘంలో మూడు పాటలు పాడినప్పటికీ అయ్యారు టైం ఎంత అయిందండి, అరగంట గట్టిగా ఆరాధన చేసినప్పటికీ అలసిపోయి అయ్యగారు టైం ఎంత అయింది, టైం ఎంత అయింది అయ్యగారు, ఓ జీసస్ హల్లెలూయా. గంట గంట వాక్యం చెప్పినప్పటికీ అయ్యగారు టైం ఎంత అయిందండి? మనం టైం బాగా పాటిస్తాం కదా, అన్నింటికీ టైమే, time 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 time, అన్నిటికీ టైం, సమయం, సమయపాలన. చూడండి, భోజనానికి టైం ఉందండోయ్, టిఫిన్కి కూడా టైం ఉందండోయ్. డాక్టర్ గారు నా జ్వరం చూశారు, తొమ్మిది గంటల కల్లా టిఫిన్ చేసి మాత్ర వేసుకోమని చెప్పారు. అమ్మా ఏంటి ఎక్కడే అమ్మా టిఫిన్ తెచ్చావా, పూరి తెచ్చావా అంటే తెచ్చావమ్మా. మిమ్మల్ని నవ్వించాలి ఈరోజు, లేకపోతే మీరు మీరు వినరు కదా. అమ్మా అది తలపోయినారమ్మా, డాక్టర్ గారు ఆయన ఇప్పుడు తినొద్దని చెప్పారు కదా, పూరి ఎందుకమ్మా తెచ్చినావా, ఈరోజు ఇడ్లీ తేలేకపోయినావమ్మా అని అంటారు. ఆ తెచ్చిన వెంటనే ఏమండి ఆ తల్లి ఎంతో ఆశతో పట్టుకొస్తుంది, ఏంటి ఆ బిడ్డ మాత్ర వేసుకోవాలి కదా అని చెప్పి ఏమండి ఎవరినో పంపించి అదరా బదరా గైనా డబ్బులు తీసేసి లెక్కెట్టి ఏమండి ఆ చిత్రం అయిపోయిన పది రూపాయలు తీసి సాగదీసి సాగు తీసి అమ్మ పది రూపాయలు ఇడ్లీ పట్టరా ఇంటికి వెళ్ళి అని అంటారు. వెళ్తాడు, తీసుకొస్తాడు. తల్లి బాధ ఏంటి, టైంకు తిని మాత్ర వేసుకుంటే తగ్గుతాదని, ఎస్ తగ్గుతాదని తగ్గుతాదని. వీళ్ళు ఏం చేస్తారంటే, అమ్మ భాగమేనండి భాగమేనండి, వీళ్ళు ఏం చేస్తారంటే టిఫిన్ తినేస్తారండి ఫుల్గా. మాత్ర వేసుకునే టైంకి వచ్చినప్పటికి తల్లిదండ్రులు మూడు సెరుగులు నీళ్ళు తాగిస్తారండి. నేను వేసుకోను, నాకు తెలియదు ఏంటి, నువ్వు వెళ్ళిపో అని అంటారు. కొంతమంది మాత్రలు వేసుకుని ఎలాగంటే ఏమండి, మాత్ర ఇక్కడే ఉంటుంది, చేతిలో పట్టుకున్నట్టు తీసుకుంటారు, ఇలా మూసుకుంటారు, ఇలా కడుక్కుంటారు. అంటే అక్కడ మాత్ర ఎక్కడో ఉండిపోతుంది. గుడ్డు చేయి పాపము ఎరిబాబు దాన్ని చూపించేస్తారు వాళ్ళ అమ్మకి, అవి నమ్మేస్తుంది, మాత్ర వేసుకుంటుంది. ఏమండి నీళ్లు తాగేస్తుంది కదా, మాత్ర ఎక్కడ ఉంటుంది? ఎందుకు వేసాలు, ఎందుకు నటన, ఎందుకు డ్రామా, ఎందుకు యాక్షను, ఎందుకు సూపర్ కింగ్ యాక్షను?
రేపు మళ్ళీ జ్వరం తగ్గదు. అమ్మ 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 నేను ఇడ్లీ పట్టుకొచ్చావు కదా, ఈరోజు పూరి పట్టరాయా అంటాను అన్నమాట. నిన్న ఇడ్లీ, ఈరోజు పూరి, రేపు దోశ, ఎల్లుండి చపాతి, తర్వాత వడ గీడ. అమ్మకేమండి, అమ్మకి అయ్యింది ఐదు వందలు హాస్పిటల్కి, నీ తిండికి అయ్యిందంత నేను కడుపా సేరువా. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. అబ్రహాము దేవుని సన్నిధిలో దేవునికి స్నేహితుడు కనుక ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు వాక్యం అంటున్న మాట ఏంటంటే, దేవునితో అబ్రహాము చెప్పుకున్న వెంటనే అబ్రహాముకు దేవుడు రెస్పాండ్ అయ్యాడు, స్పందించాడు. దేవుడు అబ్రహాము ప్రార్థన విని సొదొమ గొమొర్రా ప్రాంతంలో ఉన్న లోతు కుటుంబాన్ని దేవుడు తప్పించి ప్రమాదం నుండి దేవుడు బయట పడేశాడు. కొట్టండి చప్పట్లు, కొట్టండి గట్టిగా, చేతులకి మాట చెప్పండి. ఈరోజు అనేక మంది ప్రజలు దేవుని సన్నిధిలో సిగ్గుపడితే సమస్యలు పోవు, అనుమానం పడితే సమస్యలు పోవు, బాధపడితే సమస్యలు పోవు. దేవునితో చెప్పుకుంటేనే తప్ప నీ సమస్య పోదు. కనుక ఒక వ్యక్తి దేవునికి స్నేహితుడిగా మార్చబడి నీ బాధ ఎంత ఉందో అంతటిని కూడా నువ్వు చెప్పాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. అసలు ఎవరితో మనం చెప్పుకుంటాం? మన బెస్ట్ ఫ్రెండ్ ఎవరున్నారో వాళ్ళతో మనం చెప్పుకుంటాం. ఎందుకు? ఎందుకు అమ్మ చెప్పాలి? ఎందుకు? ఎందుకు చెప్పండి? ఎందుకో చెప్పండి.
మన బెస్ట్ ఫ్రెండ్
బెస్ట్ ఫ్రెండ్ కాబట్టే కాదు, ఎందుకో చెప్పండి. కరెక్ట్ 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 అమ్మ.
నమ్మ నమ్మం కాబట్టి.
ఎవరికి చెప్పదు అని ఒక నమ్మకంతో తన బెస్ట్ ఫ్రెండ్తో టాప్ సీక్రెట్ ఓపెన్ చేసి బట్ట బయలు పెట్టేస్తాడు అక్కడ. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు ఒక చిన్న ప్రశ్న, నీ అంతరంగికంగా ఉన్న నీ జీవితంలో ఎంత నష్టానికి, ప్రమాదానికి, పాతకానికి నీ జీవితాన్ని గురి చేస్తున్న నీ జీవితంలో పాపాన్ని, నీ అంతరంగపు పాపాన్ని ఎప్పుడైనా దేవునితో మనసు విప్పి నీ బెస్ట్ ఫ్రెండ్ అని యేసయ్యకు ఎప్పుడైనా చెప్పుకున్నావా? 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 ఎప్పుడు ఎప్పుడు చెప్పావు?